విద్యార్థులారా, 10వ తరగతి పబ్లిక్ పరీక్షలలో వ్యాకరణాంశంలోని అతి ముఖ్యమైన అంశాల్లో వివిధ వాక్యాలు అనే అంశం ముఖ్యమైనది. దీనికి 4 మార్కులు ఉంటాయి. ఈసారి పబ్లిక్ పరీక్షల్లో అతి ముఖ్యమైనటువంటి వివిధ వాక్యాలను గమనిస్తే మొదటిది హేత్వర్థక వాక్యం. ఇందులో ముఖ్యమైనది హేతువు. హేతువు అనగా కారణం, ఆ పని జరగడానికి కారణమైనది అని అర్థం. ఉదాహరణ గమనిస్తే వర్షాలు కురవక పంటలు పండలేదు. దీన్ని వివరించుకుంటే పంటలు పండకపోవడానికి కారణం వర్షాలు పడకపోవడం. అలాగే ఇంకో ఉదాహరణ, కుండకు చిల్లు పడి నీరు కారింది. కరెంటు పోవడం చేత ఫ్యాను తిరగలేదు. నీరు లేక పంటలు పండలేదు. వివిధ వాక్యాల్లో రెండవది విధ్యర్థక వాక్యం. అంటే విధిగా చేయాలి, విధిగా చేయవలసిన పనిని సూచించే వాక్యం. ఉదాహరణ గమనిస్తే మీరు చదవండి, నీవు ఇంటికి వెళ్ళు, అలవాటును అదుపులో పెట్టుకోవాలి, మీరు ఇంటి పనిని పూర్తి చేసుకొని రావాలి. ఇలా మనం విధిగా చేయాల్సిన పనిని సూచించే వాక్యం విద్యార్థక వాక్యం. తర్వాతి వివిధ వాక్యం అభ్యర్థక వాక్యం. విద్యార్థులారా, అభ్యర్థక వాక్యంలో మొదటి వాక్యం పాజిటివ్గాను రెండవ వాక్యం నెగిటివ్గాను ఉంటుంది. లేదా మొదటి వాక్యం నెగిటివ్గా లేదా రెండవ వాక్యం పాజిటివ్గా ఉంటే ఇది అభ్యర్థక వాక్యం అవుతుంది. ఉదాహరణలు గమనిస్తే వానలు బాగా కురిసినా పంటలు పండలేదు. చూశారా, వానలు బాగా కురిశాయి, ఇది పాజిటివ్ వాక్యం. పంటలు పండలేదు నెగిటివ్ వాక్యం. అంతేకాకుండా అభ్యర్థక వాక్యంలో ఇనా అనేటువంటి సౌండ్ వస్తూ ఉంటుంది. అభ్యర్థక వాక్యంలో ఇనా అనేటువంటి సౌండ్ మధ్యలో వస్తూ ఉంటుంది. కురిసిన ఇలా అన్నమాట, ఇనా అనేటువంటి సౌండ్ వస్తూ ఉంటుంది. తర్వాత ఉదాహరణ గమనిస్తే రైలు వచ్చినా చుట్టాలు రాలేదు, బాగా చదవకపోయినా పరీక్షలో మంచి ఫలితాలు వచ్చాయి, గుడికి వెళ్ళినా దర్శనం కాలేదు, నాన్న కోప్పడినా కొట్టలేదు. తర్వాత వివిధ వాక్యం ప్రశ్నార్థక వాక్యం. ఇది ప్రశ్నిస్తున్నట్టుగా ఉంటుంది. ఉదాహరణ గమనిస్తే మీరు చదువుతున్నారా, నీవు ఇంటికి వెళ్తున్నావా, అది ప్రయత్నిస్తే రాదా, ఇప్పుడైనా వచ్చింది. ఇలా ప్రశ్నార్థక వాక్యం ఉంటుంది. తర్వాతి వివిధ వాక్యము ఆశ్చర్యార్థక వాక్యం. ఇది ఆశ్చర్యానికి సంబంధించిన అర్థాన్ని సూచిస్తుంది. ఉదాహరణ గమనిస్తే ఆహా, ఈ గుడి ఎంత సుందరంగా ఉన్నది, అయ్యో ఎంత కష్టం వచ్చింది, అబ్బా మీకు అన్ని విషయాలు తెలుసా, ఆహా దీనికి సమాధానం ఇలా కూడా రాయొచ్చా. ఈ విధంగా ఆశ్చర్యార్థక వాక్యం ఉంటుంది. తర్వాతి వివిధ వాక్యం ప్రార్థనార్థక వాక్యం. అనగా వాక్యంలో ప్రార్థిస్తూ రిక్వెస్ట్ చేస్తూ విషయాన్ని చెప్పడం. ఉదాహరణ గమనిస్తే దయచేసి బాగా చదవండి, దయతో నాకు సెలవు ఇప్పించండి, రవి దయచేసి బడికి వెళ్ళు, చెప్పే విషయం కొంచెం దయతో అర్థం చేసుకోండి. తర్వాత వివిధ వాక్యం అనుమత్యర్థక వాక్యం. వాక్యంలో అనుమతిని సూచించే సందర్భంలో ఈ వాక్యాన్ని ఉపయోగిస్తారు. మీరు లోపల రావచ్చు, మీరు చదవవచ్చు, మీరు ఇంటికి వెళ్ళవచ్చు, మీరు ఇప్పుడు భోజనం చేయవచ్చు.
విద్యార్థులరా, ఇక్కడ ఒక ముఖ్య విషయం గమనించండి. విద్యార్థక వాక్యంలో ఆర్డర్ ఉంటుంది. ఎలా అంటే మీరు లోపలికి రండి, మీరు చదవండి. కానీ అనుమత్యర్థక వాక్యంలో మీరు లోపలికి రావచ్చు, మీరు చదవవచ్చు అని ఉంటుంది. ఈ తేడాలను గమనించండి. తర్వాత వివిధ వాక్యము సామర్థ్యార్థక వాక్యం. వాక్యంలో సమర్థతను సూచించే సందర్భం. సమర్థత అంటే చేయగల సామర్థ్యం. ఉదాహరణ గమనిస్తే హరి ఆ చెట్టు ఎక్కగలడు, జీవని బొమ్మలు వేయగలదు, పాపాయి నడవగలదు. మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకోగలరు. తర్వాతి వివిధ వాక్యం సందేహార్థక వాక్యం. సందేహాన్ని వ్యక్తం చేసే సందర్భంలో ఉపయోగిస్తారు. అంటే ఈ వాక్యం అవుతుందో అవ్వదో, వస్తుందో రాదో అనే వాక్యాలతో ఉంటుంది. ఉదాహరణలు గమనిస్తే ప్రశ్నపత్రం సులభంగా వస్తుందో రాదో, మీరు చదువుతున్నారో లేదో, గిరి బడికి వస్తాడో రాడో, ఈరోజు మామయ్య ఊరుండి వస్తాడో రాడో, ఈ విధంగా ఉంటుంది. తర్వాతి వివిధ వాక్యాన్ని గమనిస్తే ప్రేరణార్థక వాక్యం. ఈ వాక్యంలో ఎవరైనా ఒక వ్యక్తికి ప్రేరణ కలిగిస్తే, ప్రేరేపిస్తే అది ప్రేరణార్థక వాక్యం అవుతుంది. ఉదాహరణ గమనిస్తే వారు వివేకానందుని ప్రసంగాలతో స్ఫూర్తిని పొందారు. నాన్న నన్ను బాగా చదివించాడు. మా ఉపాధ్యాయుడి మాటలు నన్ను ఆలోచింపజేశాయి. ఎల్లమ్మ కష్టాలు రచయిత్రిని ఆలోచింపజేశాయి. తర్వాతి వివిధ వాక్యము నిషేధార్థక వాక్యం. ఈ వాక్యంలో నిషేధం, ఇది చేయరాదు అనేటువంటి అర్థం ఉంటుంది. ఉదాహరణ గమనిస్తే మీరు ఇంటికి వెళ్ళవద్దు, మీరు నిలబడవద్దు, సాకులు చెప్పవద్దు, అబద్ధాలు ఆడవద్దు. విద్యార్థులారా, ఈ ఉదాహరణలు గమనిస్తే ప్రతి వాక్యంలోనూ వద్దు అనేటువంటి మాట వస్తున్నది. నిషేధార్థక వాక్యంలో ఇలా వద్దు అనేటువంటి మాట వాక్యం చివరిలో వస్తూ ఉంటుంది, గమనించండి. తర్వాతి వివిధ వాక్యం ఆశీరార్థక వాక్యం. ఈ వాక్యంలో ఆశీర్వాదాన్ని సూచించేటువంటి అర్థం ఉంటుంది. ఉదాహరణ గమనిస్తే మీ కోరిక నెరవేరుగాక, మీకు విజయం సిద్ధించుగాక, మీకు మేలు కలుగుగాక, మీకు మంచి భవిష్యత్తు ఉండుగాక. ఇక వివిధ వాక్యాల్లో చివరి ముఖ్యమైనటువంటి వాక్యము నిశ్చయార్థక వాక్యం. ఈ వాక్యంలో నిశ్చయమైన దృఢత సూచించు అర్థం ఉంటుంది. ఉదాహరణ గమనిస్తే మీరు తప్పకుండా చదవాలి, మీరు తప్పక ఉత్తీర్ణులవుతారు. ఈ ప్రశ్నలు ఖచ్చితంగా పరీక్షల్లో వస్తాయి. తప్పకుండా తెలుగు ప్రశ్నపత్రం సులభంగా వస్తుంది. విద్యార్థులారా, ఇవి ఈ సంవత్సరం 10వ తరగతి తెలుగు పబ్లిక్ పరీక్షలో ఖచ్చితంగా రాదగినటువంటి వివిధ వాక్యాలు. బాగా అభ్యసించండి, మంచి ఫలితాలను సాధించండి. విజయోస్తు.